ముక్కులోనే వదలాలి. Okay, left in left out start చేయండి అందరూ కూడా. ఇట్లా నేను చెయ్యి ఎత్తుతున్నా. నాకు ఎవరో ఈరోజు ఫోన్ చేశారు, సార్ మీలాగా నేను చెయ్యి ఎత్తలేకపోతున్నామని. నేను ఊరికే ఇట్లా పీల్చుకుంటున్నానని చెప్పడానికి, సైగ చేయడానికి నేను చెయ్యి ఎత్తుతున్నాను. ఆ చెయ్యి ఎంత ఎత్తాలి, ఎలా ఎత్తాలని నాకు మెసేజ్లు పెట్టొద్దమ్మా. ఈరోజు నాకు ఆ ఎక్స్పీరియన్స్ అయింది. ఊరికే మీకు ఏంటంటే ఈ ముక్కులో పీల్చుకుంటున్నానని చెప్పడానికి నేను చేయెత్తాను. వీలైనంత వరకు కంఫర్ట్గా ఉండండి, ఏది బలవంతంగా చేయొద్దు. అంటే మీకు ఏదైనా డిస్కంఫర్ట్ అనిపిస్తే ఆగిపోండి. ఓకే, డిస్కంఫర్ట్ అనిపించినా, ఎందుకంటే కొద్దిగా గ్యాస్ పట్టున్నా, అలాగే పొట్ట టైట్గా ఉన్నా, లేదు మీరు వేసుకున్న బట్టలు టైట్గా ఉన్నా కొద్దిగా డిస్కంఫర్ట్ అనిపిస్తుంది. కాబట్టి మీరు స్లోగా మీరు మీ కంఫర్ట్కి తగినట్టుగా లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్. ఎలా అంటే ఇప్పుడు నిన్న నేను కొన్ని చెప్పలేదు, ఏం చెప్పలేదు అనేది ఈరోజు కవర్ చేస్తాను. Okay, left in left out ఎలా చేయాలి? నిన్న లెఫ్ట్ పీల్చారు, వదిలారు, పీల్చారు, వదిలారు. ఆ పీల్చడం ఎలా ఉండాలి అంటే, ఇప్పుడు సపోజ్ మీరు ఒక 10 పాయింట్లు పీల్చారనుకోండి, నెక్స్ట్ బ్రీత్ 11 12 పీల్చేదానికి ప్రయత్నం చేయండి. నేను ఎక్కువ తీసుకున్నాను చూడండి. ఇలా ఎక్కువ కొద్ది కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వెళ్ళాలి. మనం 12వ శ్వాస వచ్చేసరికి మీరు చాలా ఎక్కువగా తీసుకోవాలి. 12వ శ్వాస వచ్చేసరికి చాలా ఎక్కువ లంగ్స్ నిండా గాలి అవ్వాలి. ఎందుకు అంటే మన లంగ్స్ కెపాసిటీ ఎట్లా అంటే, మనకి ఊరికి మీకు అర్థమవడం కోసం చెప్తున్నాను. ఒక 6 లీటర్ల నీళ్లు పోసేంతటువంటి స్పేస్లో ఒక ట్యాంక్లో మనం ఏం చేస్తున్నామయ్యా అంటే ఒక హాఫ్ లీటర్ అంతే పీల్చుకుంటున్నాం రెగ్యులర్గా. ఇంకా బాగా అలసిపోయిన వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ వరకే బ్రీత్ అంటుంది. అంటే వాళ్ళు కనీసం 100 గ్రాములంతా కూడా పీల్చుకోవటం లేదు. అంటే మన లంగ్స్ కెపాసిటీ చాలా ఎక్కువ, దానికి తగినంత వాయువుని మనం పీల్చగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి.